ఓం శ్రీమాత్రే నమః. జై గురుదేవ దత్త. భారతదేశం ఎందరో మహానుభావులకి పుట్టినిల్లని తెలుసు కదా. ముఖ్యంగా మహారాష్ట్రలో అయితే ఎక్కువ మంది మహానుభావులు ఇక్కడే జన్మించారు. ఈరోజు మనం ఈ వీడియోలో మహారాష్ట్రలో జన్మించిన సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ గురించి తెలుసుకుందాం పదండి. దాదాపుగా ఈయన ఎనిమిది వందల సంవత్సరాల క్రితం జన్మించారు. ఈ జ్ఞానేశ్వర్ మహారాజ్ జీవించింది కేవలం ఇరవై రెండు ఏళ్లే. అయినా కూడా మనిషి జన్మకు కావాల్సినంత జ్ఞానామృతాన్ని అందించారు ఈ జ్ఞానేశ్వర్ మహారాజ్ గారు. ఈ జ్ఞానేశ్వర మహారాజ్ వార్కరీ సాంప్రదాయం యొక్క ప్రారంభకుడు. ఇప్పటికీ కూడా ఆయన మహిమల్ని భక్తులకి చూపిస్తూనే ఉన్నారు. అది ఎలా అంటారా? వచ్చిన వాళ్ళందరికీ ఆయన ఏదో రకంగా సమాధానం ఇస్తూనే ఉన్నారు. ఈ ఆళందిని ఎలా చేరుకోవాలో వీడియో చివర్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా ఈయన జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. పన్నెండు వందల డెబ్బై ఐదో సంవత్సరంలో పైఠాన్పురా ఆపేగాం జిల్లాలో విఠల్ పంత్ లకుమాబాయి దంపతులకు నలుగురు పిల్లలు జన్మించారు. నివృత్తినాథుడు, జ్ఞానేశ్వరుడు, సోపాననాథుడు, ముక్తాబాయ్. వీరి గురించి తెలుసుకునే ముందు ముఖ్యంగా మనం విఠల్ పంత్ గురించి తెలుసుకోవాలి. ఈ విఠల్ పంత్ గోవింద పంత్ కుమారుడు. ఈ గోవింద పంత్ ఏమో త్రయంబకేశ్వరుడి యొక్క కుమారుడు. వీళ్ళందరూ కూడా నాద సాంప్రదాయంలో ఉన్నారు. నాద సాంప్రదాయం అంటే ఏమంటారా? వీళ్ళందరికీ కూడా కుండలిని శక్తిని యాక్టివేట్ చేసుకునే సామర్థ్యం వీళ్ళకి ఉంటుంది. మొదటి నుంచి గోవింద్ పంత్ గారికి దైవభక్తి చాలా ఎక్కువ. అదే భక్తి విఠల్ పంత్ గారికి కూడా వచ్చి మొదటి నుంచి ఈయన వివాహం చేసుకోను, నేను సన్యాసంలో కలుస్తాను అంటూ ఉండేవారు. అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకొని తీర్థయాత్రలకు వెళ్ళిపోతారు. అలా వెళ్ళినప్పుడు పాండురంగడి దయవల్ల లకుమాబాయిని వివాహం చేసుకుంటారు. అలా వివాహం చేసుకొని ఇంటికి తీసుకువస్తారు. ఇంటికి తీసుకొచ్చినా గాని పెళ్లిపై అంత ఆసక్తి లేకపోవడం వల్ల తిరిగి మళ్ళీ ఈ విఠల్ పంత్ సన్యాసాశ్రమం తీసుకుంటారు. ఈయన గురువుగారు రామానందుల వారు. ఈయన ఆశ్రమ బాధ్యతలను విఠల్ పంత్కి ఇచ్చి ఈయన కూడా తీర్థయాత్రలకు వెళతారు. అలా వెళుతూ ఆపేగాంకి వస్తారు. ఆ ఊరికి గొప్ప మహానుభావుడు వచ్చారని తెలుసుకున్న ప్రజలు ఆయన్ని చూడడానికి వెళుతూ లకుమాబాయిని కూడా పిలుస్తారు. అలా వెళ్ళినప్పుడు లకుమాబాయి రామానందుల స్వామివారి పాదాలకు నమస్కరిస్తుంది. అప్పుడు స్వామివారు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా అని దీవిస్తారు. అప్పుడు లకుమాబాయి నవ్వుతూ, నన్నెలా పిల్లాపాపలతో చల్లగా ఉండమంటారు? నా భర్తేమో సన్యాసాశ్రమం తీసుకున్నారు. మీ మాటేమో వృధా పోదు. అది ఎలా సాధ్యం అని అడుగుతుంది. వెంటనే రామానందుల స్వామివారు తన దివ్య దృష్టితో అంతా తెలుసుకొని విఠల్ పంతుని తీసుకువచ్చి లకుమాబాయికి అప్పగిస్తారు. విఠల్ పంత్కి ఇష్టం లేకపోయినా మళ్ళీ గృహస్థాశ్రమం తీసుకోమని రామానందుల స్వామివారు చెప్పటంతో మళ్ళీ గృహస్థాశ్రమానికి వెళతారు. అలా గురువాజ్ఞ మేరకు మొదట గృహస్థాశ్రమం, తరువాత సన్యాసాశ్రమం, మరలా గృహస్థాశ్రమం వచ్చిన ఈ విఠల్ పంతుని చూసి ఆ ఊరి వారంతా హేళన చేస్తారు. అలా పెద్దలందరూ కలిసి నువ్వు పెద్ద అపచారం చేశావని ఆ విఠల్ పంత్ కుటుంబాన్ని ఆ ఊరి నుంచి వెలివేస్తారు. అలా దంపతులిద్దరూ ఆ ఊరి బయట గుడిసె వేసుకొని నివసిస్తూ ఉండగా ఈ నలుగురు పిల్లలు కలుగుతారు. ఈ నలుగురిని నాలుగు వేదాలకి ప్రతిరూపాలుగా పెంచుతూ ఉంటారు ఈ విఠల్ పంత్. వీరు నాసిక్ త్రయంబకేశ్వరంలోనే నివసించేవాళ్ళు. ఒకరోజు ఈ జ్ఞానేశ్వర్ మహారాజు యొక్క తల్లిదండ్రులు త్రయంబకేశ్వరం వెళ్తారు. అక్కడొక పెద్ద పులి కనిపిస్తుంది. అలా పెద్ద పులి అందర్నీ చెదరగొట్టినప్పుడు నివృత్తినాథుడు తప్పిపోయి అరణ్యంలోకి వెళతారు. అలా వెళ్ళినప్పుడు నివృత్తినాథుడు అక్కడ ఒక సిద్ధుణ్ణి చూస్తారు. ఆ సిద్ధుడు నివృత్తినాథుడికి మంత్రోపదేశం చేసి జ్ఞానేశ్వర్కి ఈ మంత్రాన్ని ఉపదేశించమని చెప్తారు. అలా జ్ఞానేశ్వర్కి నివృత్తినాథుడు గురువయ్యారన్నమాట. అలా జ్ఞానేశ్వర్ తన తమ్ముడికి చెల్లెలికి కూడా మంత్రాన్ని ఉపదేశిస్తారు. అలా వేద వేదాంగాలను నేర్చుకుంటూ ఈ నలుగురు చక్కగా పెరుగుతూ ఉంటారు. అలా విఠల్ పంత్ కొంతకాలానికి ఆ ముగ్గురి పిల్లలకి ఉపనయనం చేయాలనుకుంటారు. ఆ ఊరి ప్రజలు సహకరించకపోవటంతో మనస్తాపానికి గురై విఠల్ పంత్ మరియు లకుమాబాయ్ అక్కడున్న గంగా నదిలో కలిసిపోతారు. ఆ తరువాత జ్ఞానేశ్వర్ మహారాజ్ మనస్తాపానికి గురై కడుపుకి పట్టెడన్నం పెట్టలేని మతం మతం కాదని, సాటి మనిషిని మనిషిగా చూడని ఆచారం వృధా అని జ్ఞానేశ్వర్ మహారాజ్ చెప్పారు. వయసుకి పది సంవత్సరాలే అయినా ఈ జ్ఞానేశ్వర్ మహారాజ్ నాసిక్ని విడిచిపెట్టి భారతదేశం అంతటా సంచరించారు. వయసుకి చిన్నవాడే అయినా పేరుకు తగ్గట్టు జ్ఞానేశ్వరుడు ఈ జ్ఞానేశ్వర్ మహారాజ్. అది ఎలాగంటారా? ఈయన పదిహేను సంవత్సరాలకే భగవద్గీతని మరాఠీ భాషలో రాశారు. ఈయన భగవద్గీతపై వ్యాఖ్యానం చేసి జ్ఞానేశ్వరి అనే గ్రంథాన్ని రాశారు.
అటు తరువాత ఈ జ్ఞానేశ్వర్ మహారాజ్ చివరగా ఆళంది చేరుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే. నేటికి కూడా మహారాష్ట్రలో జ్ఞానేశ్వర మహారాజ్ అందించిన వార్కరీ సాంప్రదాయ పరంపర కొనసాగుతుంది. ప్రతి ఏటా భక్తజనులు పండరీపురానికి వార్కరీ రూపంగా వెళతారు. ఇలా ప్రతి ఏటా ఆషాఢ మాసంలో రెండు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఆళంది నుంచి జ్ఞానేశ్వర్ మహారాజ్ యొక్క పాదుకలను పండరీపురానికి తీసుకొని వెళతారు కాలినడకన. అలా జ్ఞానేశ్వర్ మహారాజ్ రచించిన అభంగాలు మరియు ఆయన పాదుకలు, పల్లకి, తులసి చెట్టును తీసుకొని పండరీపురానికి చేరుకుంటారు. అలా జ్ఞానేశ్వర్ మహారాజ్ ఎన్నో మహిమలు చేస్తూ అభంగాలను రచించి తన జన్మ సార్థకత అయిందని తెలుసుకొని చివరిగా ఆళందిలో పన్నెండు వందల తొంభై ఆరో సంవత్సరంలో కార్తీక శుద్ధ త్రయోదశి నాడు సజీవ సమాధి పొందారు. మనలో చాలా మందికి తుకారాం గురించి తెలిసే ఉంటుంది కదా! అదేనండి, పాండురంగ స్వామివారు స్వయంగా సశరీరంతో తీసుకెళ్లిన భక్త తుకారాం. ఇప్పుడు ఈ వీడియోలో ఆయన చేసిన లీలల్లో ఒక లీల గురించి మాట్లాడుకుందాం. ఈ తుకారాం ఎన్నో అభంగాలను రచిస్తూ ఆ పాండురంగని సేవలో పరవశించిపోతూ ఉండేవాడు. ఈ తుకారాంకి పాండురంగని ధ్యాస తప్ప మరొకటి ఉండేది కాదు. అలాంటి తుకారాంకి ఒకసారి ఒక పరీక్ష ఎదురైంది. తుకారాం పాండురంగడిపై అభంగాలను రచించి పాడుతుండటం, అవి వింటూ ప్రజలు మైమర్చిపోవటం చూసిన ఆ ఊరి అగ్రవర్ణానికి చెందిన రామేశ్వర భట్టుకు అసూయ కలిగించింది. గ్రామస్తులందరూ కూడా తనకంటే ఎక్కువ తుకారాంనే మర్యాదివ్వటం చూసిన ఈ రామేశ్వర భట్టు సహించలేకపోయాడు. గ్రామస్తులందరి ముందు తుకారాంని దోషిగా నిలబెట్టి తక్కువ కులంలో పుట్టిన ఈయనకి భగవంతునిపై భజనలు కీర్తనలు రాసే అర్హత లేదని చెప్పాడు. ఇక నుంచి ఆ అలవాటు మానుకోవడమే కాకుండా అంతవరకు రాసినవి ఇంద్రాణీ నదిలో పారవేయాలని ఆదేశించారు. ఇక తుకారాం పాండురంగడు తన భక్తికి పరీక్ష పెట్టాడని అనుకొని ఆ అభంగాలు రచించిన తాళపత్ర గ్రంథాలను నాపరాతి పలకల్లో పేర్చి ఇంద్రాణీ నదిలో జారవిడిచారు. అలా చేసిన పదమూడు రోజుల తరువాత ఆ అభంగాలు ఆ ఇంద్రాణీ నదిలోనే పైకి తేలుతూ కనిపించాయి. ఇదంతా జరిగింది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇంద్రాణీ నదిలోనే. ఈ ఇంద్రాణీ నది మొత్తం వీడియో, పాండురంగడు ఎక్కడైతే తుకారాంని వైకుంఠానికి తీసుకెళ్లాడో ఆ ప్రదేశాన్ని కూడా వచ్చే వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇప్పటిదాకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయేది శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క సజీవ సమాధి. మీరు అనుకోవచ్చు నృసింహ సరస్వతి స్వామివారంటే రెండో దత్తావతారం అని, కానీ ఆయన కాదు. ఈయన స్వామి సమర్థ మహారాజ్ యొక్క శిష్యులు. ఈయన దాదాపుగా ఐదు వందల సంవత్సరాలు జీవించారు. ఈ యోగా సంపన్నులు జ్ఞాన పండితులైన స్వామివారు దేశమంతటా తిరుగుతూ పాండురంగ ఆజ్ఞపై ఆళంది వచ్చారు. మీలో ఎవరైనా ఆళంది వెళ్ళినప్పుడు సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్తో పాటు ఈ నృసింహ సరస్వతి స్వామివారిని కూడా దర్శించండి. ఇప్పుడైతే మనం ఈ ఆళంది ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ ఆళంది మహారాష్ట్రలోని పూణేలో ఉంది. ఈ పూణే నుంచి ఆళంది ట్వంటీ వన్ కిలోమీటర్స్ ఉంటుంది. అరౌండ్గా వన్ అవర్ పడుతుంది ఈ ఆళందిని చేరుకోవడానికి. ఇప్పుడు మీరు చూసినట్లయితే పూణే నుంచి వచ్చేటప్పుడు ఆళందికి రైట్ సైడ్గా జ్ఞానేశ్వర్ మహారాజ్ యొక్క సజీవ సమాధి, లెఫ్ట్ సైడ్ వైపు ఈ స్వామివారి సమాధి ఉంటాయి. హైదరాబాద్ నుంచి పూణే వెళ్ళాలనుకునే వాళ్ళు ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ఫోర్ అవర్స్ పడుతుంది.
ఈ ఛానల్ నుంచి మరిన్ని పురాతనమైన ఆలయాలు మరియు వాటి విశిష్టత గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.